ఈ గత కొద్ది రోజులుగా ఈ సెలబ్రిటీసు, ఈ టీవీ సెలబ్రిటీసు ఇట్లాంటి వాళ్ళు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి యూత్ని మిస్లీడ్ చేస్తున్నారు అనే కాంటెక్స్లో చాలా పెద్ద ఇష్యూ జరిగింది, అందరికి తెలిసిందే. కోర్ క్వశ్చన్ ఏంటంటే అసలు దురాశ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ లాస్ట్ 4-5 డేస్లో చాలామంది అడిగారు నన్ను. ఒక మిత్రుడు వచ్చి అడిగినప్పుడు నేను అతనితో చెప్పాను, ఎవరు చెప్పినా మంచి జవాబు తీసుకోవాలి. ఇక్కడ విషయం నేను చెప్పానా లేకపోతే ఇంకెవరో చెప్పారని కాదు, అదేమిటో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఒకసారి ఓషోని ఒక భక్తుడు అడిగాడు, where does greed come from, could you give me some tools to help me deal with it? ఎక్కడి నుంచి వస్తుంది ఈ దురాశ? అది కాస్త చెప్తారు, అసలు ఎక్కడి నుంచి వస్తుందో తెలిస్తే నేను ఏదైనా సాధన చేసి దాన్ని వదిలించుకుంటా అన్నప్పుడు ఓషో చెప్పిన జవాబు అతనికి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే జవాబు అన్నది ప్రశ్నకి సమాధానం అంతవరకే, వ్యక్తి పక్కకు జరగాలి. నేను చెప్పాను కాబట్టి అట్లా ఏమక్కర్లేదు, అది కూడా దురాశనే. సో ఓషో అన్నాడు, సో దురాశ యొక్క స్వభావాన్ని అర్థం చేసుకుంటే చాలు, దాన్ని వదిలించుకోవడానికి ప్రత్యేకంగా చేయవలసిన అవసరం లేదు, సరైన అవగాహన. ఆ తర్వాత దాదాపు నేను అర్థం చేసుకుని జీవిస్తున్న విషయాన్ని అతను ఇంకొక విధంగా చెప్పాడనమాట. సో మనిషి ఎగ్జిస్టెన్స్తో అంటే సమస్త విశ్వంతో ఒక లయలో గనక ఉంటే అతను నిండి ఉంటాడు. అట్లా కాకుండా అతను ప్రపంచంతో గనక నిండి ఉంటే అతను ఖాళీగా ఉంటాడు. మళ్ళీ ఒక్కసారి చెప్తా వినండి. మనిషి కనుక ఎగ్జిస్టెన్స్తో అసోసియేషన్ కలిగి ఉన్నాడు అనుకో, అతను నిరంతరం ఫుల్ఫిల్డ్గా ఉంటాడు. అదే ప్రపంచంతో తను తాదాత్మ్యత పొంది ఉన్నాడు అనుకో, అతను నిరంతరం శూన్యాన్ని, ఒక రకమైన భయంకరమైన శూన్యాన్ని అతను అనుభవిస్తాడు. ఆ శూన్యాన్ని పూడ్చుకోవడానికి అతనికి దురాశ వస్తుంది. దాన్ని దేంతో నింపుతున్నావు? మనిషి శూన్యాన్ని డబ్బుతో నింపుతున్నాడు, ఇళ్ల ద్వారా నింపుతున్నాడు, భూములతో నింపుతున్నాడు, ఫర్నిచర్ ద్వారా నింపుతున్నాడు, అవార్డ్స్తో నింపుతున్నాడు, గుర్తింపుతో నింపుతున్నాడు. ఎందుకంటే శూన్యంతో జీవించడం చాలా కష్టం కాబట్టి. సో అందుకే ఎగ్జిస్టెన్స్తో కలగలిసి ఉండడానికి, ఎగ్జిస్టెన్స్తో లయమై ఉండడానికి నేను నీకు దోహదం చేసేది నిజమైన జ్ఞానం. సో నీ జీవితాన్ని దేంతో నింపుకుంటావు అన్నది నీ చాయిస్.
తర్వాత ఓషో తన జీవితంలో జరిగిన చిన్న సంఘటన చెప్తాడు. ఎవరో ఒక బాగా డబ్బున్న అతను ఓషోని తన ఇంటికి ఆహ్వానించి, మీరు నా ఇంట్లోనే ఉండండి, ఇక్కడి నుంచి మీ యూనివర్సిటీ దగ్గర అవుతుంది, మీరు కావాలంటే ఒక సగం ఇంటిని వాడుకోవచ్చు. ఓషో అంగీకరించాడట. వెళ్ళిన తర్వాత చూస్తే ఆ ఇంట్లో అసలు స్థలమే లేదు. రకరకాల వస్తువులు, షాండ్లియర్స్, అవి ఇవి. ఓషో అడిగాడంట, ఈ వస్తువులతో నీకేం పని? అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన జవాబు ఏంటంటే, అది నాకు కూడా తెలియదు, మా వంశ పరంపరగా ఇలా వస్తువులను జమ చేసుకుంటూ ఉంటాం. ఇంకొక ఆలోచన, అందరి ఇళ్లలో ఉన్న ఫర్నిచర్ కంటే మా ఇంట్లో ఫర్నిచర్ గొప్పగా ఉండాలి, నేను ఏనాడు కూర్చున్నదే లేదు, ఆ ఫర్నిచర్ మీద కూర్చుంటే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. మరి అట్లాంటప్పుడు దాంతో నీకు ఏం సంబంధం స్వామి, తీసి బయట విసిరేయచ్చు కదా. ఆహా, ధైర్యం సరిపోదండి. సో దురాశ, నీకు ఉపయోగపడదని తెలిసినా కోరుకోవడం. సో మనకు ఉపయోగపడదని తెలిసినా కూడా ఒక దాన్ని జమ చేసుకునేటువంటి ఒకానొక మానసిక స్థితి. నేను అమెరికా వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో నేను అతిథిగా ఉన్నాను. నేను అక్కడ అదే చూసిన, వాళ్ళ అవసరానికి మించి ఎంత ఉందో అది ఎవరికి ఇవ్వరు, దాని పట్ల ఒక గమ్మత్తైన వ్యామోహం ఉంటుంది, దాన్ని ఉపయోగించుకోరు, ఆ ఇంట్లో వాళ్ళే ఇబ్బంది పడతారు, are what not. నేను అదే చెప్పాను, పడేయచ్చు కదండి, ఎందుకు ఇదంతా? నాకు గది ఇచ్చారు పడుకోవడానికి, ఆ గది నిండా ఒక మూలకి కాటన్ బాక్సెస్. నేను చెప్పాను, మీకు అభ్యంతరం లేకపోతే నాకు ఒక చిన్న మోటల్ రూమ్ బుక్ చేయండి, నేను ప్రతిరోజు మీతో వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళతాను. It is very suffocating. నేను ఏకాంతంగా ఖాళీ గదుల్లో బతికేవాడిని. అది కండిషనాలిటీ కాదు, ఎగ్జిస్టెన్షియల్, నాకు అక్కర్లేదు ఈ చెత్తంతా. సో ఇది ఎలా ఉందంటే, నేను ఒక మంచి గది నుంచి బయలుదేరి అమెరికాకు వచ్చి అన్ని డబ్బాలు అందులో అన్ని ఖరీదైన వస్తువులే ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటంటే నాకు అక్కర్లేదని చెప్పాను. అప్పుడు అతను నాతో చెప్పాడు, ఎవరింటికి వచ్చినా చాలా అప్రిషియేట్ చేస్తారు, మీరేంటి అప్రిషియేట్ చేయలేదని. నేను నాకంత జ్ఞానం లేదు, వదిలేయండి సార్ అని చెప్పాను. సో ఈ ప్రపంచం అంతా ఒక గమ్మత్తైన పిచ్చి వాళ్ళతో నిండిపోయింది. సేకరిస్తూ ఉన్నారు, ఉపయోగపడకపోయినా. ఒకరు డబ్బు సేకరిస్తున్నారు, ఎంతకని ఉపయోగిస్తావు, అది వేరే వాళ్ళకి ఇవ్వరు, ఒకవేళ ఇచ్చినా కూడా మళ్ళీ పేరును సేకరించడానికి. సో ఓషో కమ్యూన్లో ఒక స్టేట్మెంట్ తయారు చేసి స్టిక్కర్స్ చేసి కార్లకు అతికిచ్చేవాళ్ళంట అప్పట్లో అమెరికాలో. అదేంటంటే, మోషే సంపాదిస్తాడు, యేసు కాపాడుతాడు, ఓషో ఖర్చు చేస్తాడని. సో మనిషికి తెలియాలి, you have to shell out everything what you have, free అయిపోతూ ఉండాలి. ఏదైనా ఒక వస్తువు మన ఇంట్లో ఉంది అంటే అది ప్రయోజనకరంగా ఉండాలి.
ఏదైనా ఒక మాట మాట్లాడితే ఉపయోగపడే మాటే మాట్లాడాలి. టైంపాస్ కాక ఉబ్బుసిపోక గాసిప్లో పడతారు కదా, అది కూడా అట్లాంటిది. నీ దగ్గర చాలా డబ్బు ఉంది, ఏం చేయాలో తెలియదు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఏం చేయాలో తెలియదు, చరంతమైన డబ్బు వచ్చేసింది రియల్ ఎస్టేట్లో, క్రోర్స్ ఆఫ్ ప్రాపర్టీ. అది పెద్ద మనోవ్యాధి. ఒక కారు కొన్న వారం రోజులకే ఎక్కడో కారు ఆపుకొని ఆ కారులో కూర్చొని మొబైల్లో కొత్త కార్ల కోసం అన్వేషిస్తాడు, రివ్యూస్ చూస్తాడు, రేటింగ్స్ చూస్తాడు, ఎవరికైనా కొత్త కారు అంటే వెళ్తాడు. నేను చాలాసార్లు చెప్తాను, నువ్వు అసలు అనుభవించడమే లేదు ఏ కారు. ఓ కొత్త కారు కొనే వరకు నీకు యాంగ్జైటీ ఉంటుంది, కొనగానే 2-3 డేస్లో నీకు ఆసక్తి పోతుంది. ఇప్పటి వరకు 15 కార్లు 16 కార్లు, మళ్ళీ తీసుకెళ్ళి అది ఎక్కడో కార్లు అమ్మే షోరూంలో పెడతాడు, మళ్ళీ విదిన్ 2-3 డేస్లో అందరినీ హడావిడి చేస్తాడు వాళ్ళ ఆఫీస్ వాళ్ళని. వాళ్ళు పాపం చాలా పరిగెత్తి తన కోసం ఒక కొత్త కారు చూస్తారు. ఆ కొత్త కారు తర్వాత అందరినీ తీసుకెళ్తాడు. He makes himself busy. So అతను నాతో చెప్పిన మాట ఏమిటంటే, ఇవన్నీ నేను చేయలేదనుకో, రోజంతా ఏం చేయాలో తెలుస్తలేదు నాకు. అప్పుడు అతను చెప్పాను, చాలా లావైపోయావు, పొట్టు వచ్చింది, దాని మీద వర్క్ చేయొచ్చు కదా, ఎవడు చేస్తాడు బాయ్ సాబ్ అన్నాడు. సో ఒక్క ముఖ్యమైన విషయం, దురాశ కోరిక కాదు, ఇది ఎగ్జిస్టెన్షియల్ డిసీజ్ అన్నమాట. నీ ఎగ్జిస్టెన్స్ పట్ల నీకు ఐడియా లేకపోవడం వల్ల, క్లారిటీ లేకపోవడం వల్ల నీలో క్రియేట్ అయ్యే ఒక వ్యాక్యూమ్ నీలో ఒక దురాశని సృష్టిస్తుంది. సమిష్టితో నీ ఉండడం ఆరోగ్యం, కానీ వస్తువులతో ఉండడం, వస్తువుల్లో మనుషుల్లో నువ్వు ఆనందాన్ని వెతుక్కోవడం అన్నది అనారోగ్య సూచిక. అందుకని ఎగ్జిస్టెన్స్తో మమేకమై ఉన్నదాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తూ ఆ సంపూర్ణతలో మీరు ఏకత్వాన్ని అనుభవిస్తే అన్ని దురాశలు దూరం అయిపోతాయి. ఇప్పుడు చాలామందిని ఒక్కసారి కళ్ళు మూసుకొని చూడండి, టెలివిజన్స్లో కనపడే వాళ్ళని, వాళ్ళ పట్ల మనకి వైమనస్యత లేదు, కానీ ఎందుకంత ఆశ? ఇప్పటికీ ఈ న్యూస్ చూసి జనాలు ఎంత థ్రిల్ అవుతారు, ఈ హీరో 300 కోట్లు తీసుకున్నాడంట, 600 కోట్లు తీసుకున్నాడు, ఏం చేసుకుంటారబ్బా వాళ్ళు? వాళ్ళు మనీ తీసుకోకుండా కూడా చేయవచ్చు. వచ్చిన డబ్బుతో ఒక స్ట్రీట్ అడాప్ట్ చేసుకుని ఆ స్ట్రీట్ని అందంగా మార్చొచ్చు. ఇక్కడ విషయం జస్ట్ మనీ మేకింగ్ లేదు. ఇంత మనీ తీసుకుంటున్నామని చెప్పినప్పుడు ప్రజలు చూపించే ఆ క్యూరియాసిటీని చూసి ఎంజాయ్ చేస్తారు. నిజంగా మనం వెళ్ళి బ్యాంకు ఖాతాల్లో దూరి చూస్తామా ఏమన్నా? ఈ రీసెంట్ సినిమాకి 300 కోట్లు వెళ్ళి how do you know, పేపర్లో వచ్చిందని నమ్మామంతే.
సో రాను రాను మీరు ఉపయోగించుకునే వస్తువులు తగ్గించుకోండి, సంఖ్య తగ్గించుకోండి. ఒక 3-4 జతల బట్టలు, మీరు తినే ప్లేటు, మీరు నీళ్లు తాగే గ్లాసు, మీరు పడుకునే పరుపు, ఒక దిండు, మీరు రాసుకునే పుస్తకం. సరే, అత్యంత ఆవశ్యకం మీ కారు అనుకుంటే కారు చాలు. ఒకరో ఇద్దరో మనసు విప్పి మాట్లాడుకోవడానికి, మిగతా వాళ్ళంతా బీ డిప్లొమాటిక్. అదర్వైజ్ లైఫ్ చాలా హారిబుల్గా మారిపోతుంది. అందుకే ఓషో చెప్తున్నది వినండి, సత్యం ఉంది అందులో. దురాశ అసలు కోరిక కాదు. దురాశను దూరం చేసుకోవడానికి మీరు చేయవలసింది ఏమీ లేదు. ఇది అనవసరం గుర్తిస్తే సరిపోతుంది. మిమ్మల్ని మీరు పూరించుకోవడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ శూన్యతను మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు ఖాళీగా ఉన్నారు? అన్నీ ఉన్నాయి, ఎందుకు వేరే వాటి మీదకి ఆలోచన వెళుతుంది? సమస్త విశ్వమంతా పరిపూర్ణతలో నిండి అట్లా అలరారుతుంది. అన్నిటి మధ్య ఉన్న నేను ఎందుకు ఈ వ్యాకులత, ఎందుకు ఈ వ్యాక్యూమ్ కలిగి ఉన్నాను? సో నాలో ఎగ్జిస్టెన్షియల్ క్వాలిటీస్ని గుర్తించడం లేదు కాబట్టి వేరే సంపదల కోసం వెంపర్లాడుతున్న. ప్రశాంతత ఒక సంపద, ఆనందం ఒక సంపద, నిశ్చలత ఒక సంపద, సంపూర్ణత ఒక సంపద, తలపులు లేని స్థితి ఒక సంపద, హాయి ఒక సంపద, మౌనం ఒక సంపద, చిరునవ్వు ఒక సంపద. ఇవన్నీ ఉంటే సరిపోతుంది. చివరికి నీతో ఉండేవి ఇవే. అందుకని అస్తిత్వానికి దగ్గరగా జరగండి. ప్రపంచాన్ని జస్ట్ అవసరం మేరకు వాడుకుని దానికి దూరంగా జరగండి. ఇది ఏమి సలహా కాదు, సూచన మాత్రమే. అస్తిత్వానికి దగ్గరగా జరుగుతున్న కొద్దీ నీలో ప్రశాంతత, నీలో ఆనందం, నీలో హాయి, నీలో మౌనం, నీలో నిశ్చలత, నీలో సమగ్రత, నీలో సామరస్యం, నీలో నిష్కామ కర్మ, నీలో సమయస్ఫూర్తి, అట్లాగే నీలో సాక్షి అన్నీ ఉదయిస్తాయి. నువ్వేమి చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ ఉన్నాయి. సో సరిపోయినంత ఉన్నప్పటికీ ఇంకా ఏదో కావాలన్న ఆలోచన ఎందుకు వస్తుంది అంటే you are not happy with what you have. So నీకు ఉపయోగపడంది ఇప్పుడే నేను చెప్పింది వినండి, మీరు వీలైతే చేయండి, జీవితంలో గొప్ప క్రాంతి వస్తుంది. ఏది నువ్వు ఉపయోగించడం లేదో వాటిని బయట విసిరేయండి గౌరవంగా. ఇప్పుడు నా స్టూడియోకి వచ్చారనుకోండి, ఇక్కడ ఉన్న pen, paper, everything is functional, ఒక్క అనవసర వస్తువు కూడా లేదు.
నా బెడ్రూమ్లో నేను కప్పుకునే దుప్పటి తప్ప, నేను రాసుకునే పెన్ను పేపర్ తప్ప, నేను తాగే నీళ్ల కుండ తప్ప మరేమీ లేవు. ఇది గొప్ప అన్నట్లు అవసరం లేదు నాకు మిగతావి. ఎండాకాలం కాబట్టి ఒక చిన్న కూలర్ స్పేస్ కాకుండా తెచ్చిపెట్టుకున్నాను. సో కష్టాలు పడమని చెప్పట్లే, సుఖంగా ఉండటానికి ఏవి దోహదమో అవన్నీ తెచ్చిపెట్టుకో. కానీ కూలర్ నడుస్తుంది ఇప్పుడు, ఇంకా వేరే కూలర్లు ఏమిటి మళ్ళీ చర్చ చేసి ఈ కాస్ట్ ఆ కాస్ట్ అమెరికా కూలర్, అక్కడ నీకు దురాశ స్టార్ట్ అవుతుంది. ఒక కూలర్ ఏమిటి, 10 కూలర్లు కావాలి, దురాశ. నీకు ఎంత అవసరం అంత తీసుకో, మిగతాది ఎవరికైనా ఇచ్చేసి అంతే. నా దగ్గరికి పళ్ళు తీసుకొస్తారు, నేను చెప్తాను, నేను మాధ్యమాన్ని మాత్రమే, నేను ఇందులో రెండో మూడో ద్రాక్ష పళ్ళు తిని మిగతావన్నీ అందరికీ పనిచేస్తాను. తద్వారా మీరు పంచినట్టే నేను పంచినట్టే, నాకు అవసరం లేదు అది అబ్సల్యూట్లీ. నేను బుక్ ప్రింట్ చేస్తున్నాను, నిన్ననే ఎవరో వచ్చారు, నేను చెప్పాను ఇప్పుడు డాట్ పుస్తకానికి కావలసిన డబ్బు నేను ఒక 60-70% మిగతా మిత్రుల ద్వారా కొంత వచ్చేసింది చాలు నాకు, ఇంకొద్దు నాకు. ఒక్కసారి నేను దాన్ని అంగీకరించాను అనుకో, అవసరం లేకపోయినా ఆ డబ్బు తీసుకున్నాను అనుకో, అది నాకు ఉపయోగపడదు అది. That's what I'm saying. So నేను పని చేయడం ద్వారా వచ్చే డబ్బు ఉంటుంది, అది కొంత బ్యాంకులో కూడా ఉంది, అయినా నాకు అది అవసరం లేదు. నాకు అదే తెలుస్తుంది రోజు రోజుకి. అందుకే నేను పెయింటింగ్స్కి లేకపోతే అట్లాంటి వాటికి నేను వేస్ట్ ఖర్చు చేస్తూ ఉంటాను. సో ఏదేమైనా దురాశ దుఃఖానికి చేటు అని ఎప్పుడో చెప్పారు పెద్దలు, మీకు తెలుసు, తెలియదని కాదు. సో TV5 Murthy and ఆ అమ్మాయి అనన్య నాగళ్ళ నాకు చాలా నచ్చింది ఆ అమ్మాయి చెప్పిన విధానం. తెలుసు అండి, అన్నీ తెలుసు, బట్ పూర్తిగా అర్థం చేసుకోని కారణంగా నేను దాన్ని బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశాను. నేను నా తప్పు తెలుసుకున్నానని చెప్పింది ఆవిడ. TV5 మూర్తి కూడా చక్కగా చెప్పాడు, ఏం కర్మ ఇది, ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నావు, ఎన్ని కోట్లు ఇచ్చారంటే 1.5 లక్షలు ఇచ్చారంటే 1,20,000 కోసం ఎందుకమ్మా ఇది? సో ఫేమస్ అవ్వడం అనేది యాక్సిడెంటల్గా జరగచ్చు, జీవిత అవగాహన యాక్సిడెంటల్గా జరగదు. You have to be aware of life. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ప్రశాంతతకి, నిజమైన సంపదలకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. నేను నా దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తే వాళ్ళ చేతుకున్న బంగారు గొలుసుకో లేకపోతే గాజుకో లేకపోతే వాళ్ళకున్న కారుకో ఇవ్వను, వాళ్ళ ఆనందానికి ఇస్తాను షేక్ హ్యాండ్. నా ఆనందం నుంచి ఎదుటి వ్యక్తి ఆనందం, నా ప్రశాంతత నుంచి ఎదుటి వ్యక్తి ప్రశాంతతకి మాత్రమే షేక్ హ్యాండ్ ఉంటుంది. మిగతాదంతా బక్వాస్, బాత్ ఖతం, రీసర సోయస్.